అడుగుతుంటే తిరగపడేది.
ఇంటర్నెట్ పంపిస్తే పంపించండి. మీరు పేదది మీది ఇంటర్నెట్ పంపించండి.
చెప్పు. రిపోర్ట్లన్నీ
నాకు కాదు. మీరు ఐసీయూ పంపిస్తే మీరు పంపించండి. మీరు అవుతుందన్నారు కదా, మీదే బాధ్యత.
ఇంజక్షన్ అవ్వదురా.
ఎందుకంటే నాది కాదు, ఎందుకంటే నా కొడుకు నాకు కావాలి.
లేడు, బయటికి వెళ్ళాడు, ఇంటి దగ్గర ఉన్నాడు సాయంత్రం 5 వరకు.
ఇప్పుడు మీరు జాగ్రత్త తీసుకోలేదు.
ఇప్పుడు వచ్చి మొత్తం స్కానింగ్ చేసిన తర్వాత బయటకు
మీరు జాగ్రత్త తీసుకుంటారు గౌను
ఎలాగవుతుందండి? ఏం తీసుకుంటారు జాగ్రత్త?
వస్తే తీసుకెళ్ళాడు.
ఎలాగా ఈ నిర్లక్ష్యం చేస్తారు మరి ట్రీట్మెంట్ నిర్లక్ష్యం చేస్తారు.
మీరు డాక్టర్ గారు చెప్తారు.
surya
చేయలేదు, ట్రీట్మెంట్ చేయలేదు.
పట్టించుకో వచ్చాక తగ్గకపోయినా బాటిల్ ఇచ్చారు, బాటిల్ ఇచ్చారు అప్పటికి నీకు.
కంపౌండర్ చూడాలి కదా, ఎవరు చూడకుండా నా పరిస్థితి ఏంటి?
స్వామి ఇంటి
పిలవనప్పుడు
ఏ నువ్వెందుకు మరి నువ్వేమి మాట్లాడకు నువ్వే.
పిలవనప్పుడు అంతవరకే పిలవంటే వాటిలో మాకేం చెప్తున్నావు నువ్వే?
అయ్యో,
నువ్వు పిలవను, నువ్వు చెప్పాలి అప్పుడు వెళ్ళమని.
చెప్తున్నాను వాటిలో పనిచేస్తాను.
ఒక్కొక్కరు మనం జాగ్రత్త.
గురు
మీకు నష్టం మీకు జరగలేదు, మాకు జరిగింది. మీకు తెలియదు కదా, పిలమంటే ఇప్పుడు పిలండి.
అరే రెస్పాన్స్ ఇవ్వకపోవడం ఏంటి సార్? స్టాఫ్ ఎలా మెయింటైన్ చేస్తారా? ఇంత దరిద్రపడిన స్టాఫా?
ఇదంతా.
ఇప్పుడు కాలు తెరిచి ఇంజక్షన్ చేసి తెంగేసింది అది. ఇది అయ్యిందో లేదో తెలియదు. 10 సార్లు మొత్తెట్టుకుని సార్ పిల్లలంటే బాబు వస్తాను ముందు స్కానింగ్ తీసుకెళ్ళాను అన్నాడు. ఒరే బాబా నీకు స్పెషల్ లేదురా బాబు అంటే పడుకుంటున్నాను అన్నాడు.
అవునండి,
నిన్న సార్ 4 సార్లు 3 సార్లు అడిగాను సార్, పడుకున్నా కదా అంటే ఏమన్నాడంటే బాబు చిన్న బాబు కదా అంత వేగంగా కోలుకునంటే ఒకసారి వచ్చి చూడమని కూడా చెప్పలేదు
ఇది ఎక్కడ ఉంది?
స్కానింగ్
సార్.
చూడటానికి
ఇక మీరు చెప్తే పట్టించుకో మా వాడిని పంపిస్తే వయసు చిన్నది కదా, బాడీ ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలాగా ఉంటది,
సార్ పెద్ద మనిషి
తెలియకుండా సరే గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పండి.
తెచ్చుకోవడమే.
ఇది
హాస్పిటల్ కాదండి,
మరి కేర్ తీసుకోవాలి కదా, మీరు డబ్బులు ఖర్చు దీనికోసం మాకు బాడీ ఇవ్వాలి కానీ ప్రాణం కోసం మేము వస్తాం.
డబ్బుల గురించి
అక్కడ నమ్మకం లేక ఎలాంటి వీళ్ళకి కదా సార్ వస్తాం.
ఈ ప్రాణం కోసం వస్తాం మేము,
మన స్కానింగ్
అక్కడ నమ్మకం లేక కదా ఎలాంటి వీళ్ళకి
మా బాధతో వస్తాం,
తీసినప్పుడు కూడా స్కానింగ్ తీసినప్పుడు కూడా బాడీ ప్రాణం లేదండి.
వస్తాం.
మా బాధతో వస్తాం.
మన స్కానింగ్ వెళ్ళినప్పుడు
ఇక్కడికి వస్తే మాకు కూడా బాగుంటుంది.
అంతకు ముందే ఇంజక్షన్ చేసిన తర్వాత వచ్చింది.
కానీ మీరు అసలు చేస్తారేమో, మీ ట్రీట్మెంట్ అలా చేస్తారు సార్.
చెప్పలేదు. మళ్ళీ ఇంకేం మళ్ళీ మళ్ళీ ఇంకా మూడు
ఇప్పుడు కూడా వచ్చి చూడు, ఇప్పుడు కూడా మీరేం చేశారు? అలా కాదు, మీరు ఇప్పుడు వచ్చి ఏం చేశారు?
చూస్తే నేను చదవను.
బాడీ ముట్టుకోలేదు, అబ్జర్వేషన్ చేయలేదు, మీరు టెస్ట్ రాసేస్తున్నారు. షుగర్ టెస్ట్ అన్నారు, ఇంకేదో టెస్ట్ అన్నారు, మొత్తం 3 టెస్ట్ చేస్తారు. ఏ టెస్ట్?
నీకేంట్రా ట్రీట్మెంట్ నువ్వు చేస్తావా? బాడీ పడిపోతా చెత్తలు చెప్పకల్లా
ఇంజక్షన్ చేసావా నువ్వు? మరి మక్క కాదు, దీనికి ఇంజక్షన్ చేసావా?
ఆ బాటిల్
డాక్టర్ చెప్పాల్సిన బాధ్యత నీకు ఉందా లేదా?
పైకి లేచింది లేదా?
డాక్టర్ చెప్పవా చెప్పు ముందు. నువ్వు డాక్టర్ చెప్పవా లేదా?
డాక్టర్ చెప్పేసే చేస్తాం అన్న.
మీరు ఇంజక్షన్ ఇచ్చాక బాడీ లేచి పడిన తర్వాత డాక్టర్ చెప్పలేదా?
డాక్టర్
ఆ బాధ్యత నీకు లేదా?
తగ్గింది.
నువ్వు ట్రీట్మెంట్ చేయగలవా?
ఇంజక్షన్ ఇవ్వగానే బాడీ పైకి లేచింది.
నువ్వు ట్రీట్మెంట్ చేయగలవా? నాటకాలు తింటారు మీరు అందరూ, చంపేస్తారు నా కొడుకు.
డాక్టర్ చెప్పకుండా ఏ ఇంజక్షన్ చేయమన్నా.
ఇప్పుడు పిల్లలు కావాలి.
బావా,
ఏటనుకుంటున్నావు నువ్వు? నాటకాలు తింటా నువ్వు.
డాక్టర్ చెప్పకుండా ఏ ఇంజక్షన్ చేయమన్నాడు
ఇంజక్షన్ రియాక్షన్ ఇచ్చిన తర్వాత నువ్వు డాక్టర్ చెప్పాలా లేదా? బాడీ ఎగిసి పడాక నీకు నువ్వు చేయగలవా?
అన్న.
నువ్వు.